నమస్తే, welcome to V News. మనం చూస్తున్నట్టయితే ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండలో అయితే ఉన్నాము. నిన్న జరిగిన తాడేపల్లిలో జరిగిన జగన్ ప్రెస్ మీట్లో అయితే కార్పొరేట్కి తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ అన్న పదాలు అయితే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అయితే వాడారు. దాని గురించి ఇక్కడ ప్రజల స్పందన ఏందో మనం చూద్దాము రండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు పసుపులేటి రజిబాబు, నూజెండ్ల మండల జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడిని. పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించినట్టుంది. మేము అనొచ్చు కోడి కత్తికి ఎక్కువ గొడ్ల పొడి తక్కువ అని. మాకు ఆ సంస్కారం లేదు. మాకు పవన్ కళ్యాణ్ గారు సంస్కారం నేర్పారు, విలువలతో కూడిన రాజకీయం చేయమని చెప్పారు. జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ దెబ్బకి 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితి అయ్యాడు. దానివల్ల అతని మతి భ్రమించి ఈ విధంగా విమర్శలు చేయటం కరెక్ట్ కాదని మేము తెలియపరుస్తున్నాం.
ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అయితే అసెంబ్లీకి రావటం లేదు, దాని మీద మీ స్పందన ఏందండి?
ప్రజలు గెలిపించింది ప్రజా సమస్యల మీద చట్టసభలో మాట్లాడటానికి జనాలు మనకి ఎమ్మెల్యే పదవి ఇచ్చారు. ఇప్పుడు నువ్వు ఒక మాజీ సీఎం, ఒక సాధారణ ఎమ్మెల్యే. ఇప్పుడు మాజీ సీఎం అనే కాడికి కూడా సాధారణ ఎమ్మెల్యే నువ్వు. ఇప్పుడు చట్టసభలో ప్రజలు మనం గెలిపించి చట్టసభలో పంపించేందుకు ప్రజా సమస్యల మీద పోరాటానికి. నువ్వు ఆ ప్రజా సమస్యల మీద పోరాటం చేయటం చేతగాక ఇంట్లో కూర్చొని నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకొని ఈ విధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ శాఖ గురించి మాట్లాడు. ఇప్పుడు శాఖ పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు అతను సీసీ రోడ్లు ఇప్పుడు చూడండి, పల్లె ఇప్పుడు మారుమూల గ్రామాల్లో కూడా ఇప్పుడు ఎవరు వెళ్ళందా, ఇప్పుడు గిరిజనులు ఉన్నారు, కనీసం అక్కడ ఇప్పుడు కూడా సదుపాయాలు లేక డోలీల మీద మోసపోయే పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని ఈరోజు రోడ్లు వేయడం జరుగుతుంది, వీధి లైట్లు లేకపోతే వీధి లైట్లు వేయడం జరుగుతుంది. ఆ విధంగా మాట్లాడి ప్రజా సమస్యల గురించి అట్లా పనిచేసిన వ్యక్తి మీద నువ్వేం మాట్లాడి తెలియక నీకు మతి భ్రమించి 150 సీట్ల నుంచి 11 సీట్లు తెచ్చారు పవన్ కళ్యాణ్. నీకు నిద్రలో కూడా పవన్ కళ్యాణ్ గుర్తొస్తున్నాడు. అందుకని చెప్పేసి నువ్వు ఈ విధంగా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నావని మేము అనుకుంటున్నాం.
సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు అభిమన్యు, వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధిని. జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రెస్ మీట్లో ఏం చెప్పాలి అర్థం కాక ఏదో ఒకటి బురద జల్లి వెళ్ళాలి. వారం రోజుల్లో ఒకరోజు ఏపీలో ఉండి 5 రోజులు 6 రోజులు బెంగళూరులో తిరుగుతా ఏదో జనాలను రెచ్చగొట్టి కార్యకర్తలను రెచ్చగొట్టి ఏదో ఒకటి చేసి పార్టీని ఉనికి కాపాడుకోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు. సరే, మీరు ఉనికి కాపాడుకుంటే కాపాడుకున్నారులే, కానీ తప్పుడు వ్యాఖ్యలు చేసి జనాలను రెచ్చగొట్టి కార్యకర్తలను ఇబ్బంది పెడితే అది మీకే, మీ పార్టీకే ఇబ్బంది అవుతుంది. మీరే గతంలో 30 సంవత్సరాలు నేనే సీఎం అని చెప్పేసి మీరు మాట్లాడిన వ్యక్తులు. అదే పవన్ కళ్యాణ్ గారిని మీ పార్టీ లేదు, మీ పార్టీ ఆడుంది, మీరు ఆడున్నారు, మీరు ఎన్ని సీట్లు ఉన్నాయని చెప్పేసి మీరు అన్న మాటలే. మరి ఆ కట్ చేసి చూస్తే అదే పవన్ కళ్యాణ్ గారు ఏ సీటు లేని వ్యక్తి కూడా 21 సీట్లు తీసుకొని 100% సైకిల్ రేటుతో గెలిచి మీకు 151 సీట్లు ఉన్న మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టారు మా పవన్ కళ్యాణ్ గారు. ఏది ఒక్కసారి కారు ఆపినందుకు, ఒక్కసారి ఒక కార్యక్రమానికి వెళ్ళకపోయినందుకు, ఒక కార్యక్రమం ఆపితేనే 151 సీట్లు 11 సీట్లు కూర్చోబెట్టారు. మీరు కానీ ఇలా రెచ్చగొట్టి మీ ఉనికిని కాపాడాలనుకుంటే పార్టీ ఉంటుందో ఉండదో పరిస్థితి కూడా తీసుకొస్తారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం. మీ 5 సంవత్సరాల హయాంలో మీరు చేసిన పని ఏంటిది? అప్పుల్ని పెంచారు, అభివృద్ధిని తగ్గించారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది, అప్పులను తగ్గిస్తుంది, అభివృద్ధి పెంచుతుంది, ప్రతి గ్రామంలో రోడ్లు వేస్తుంది, ప్రాజెక్ట్ని చేస్తుంది, కేంద్రం నుంచి రావాల్సిన ప్రతి నిధుల్ని గట్టిగా మాట్లాడుతుంది. ఇవన్నీ మీ హయాంలో మీరు ఎందుకు చేయలేదు? ఈ 5 సంవత్సరాల్లో మీరు ఎందుకు చేయలేకపోయారు? వచ్చిన 6 నెలల్లోనే మీరు 5 సంవత్సరాలు చేసిన నిధులు మొత్తాన్ని ఈ 6 నెలలు తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం చూస్తుంది. ఎటువంటి గొడవలకి తావు లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి కట్టుగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తున్నారు. మీరు ఏదైనా రెచ్చగొట్టి ధోరణి చేస్తుందంటే మీరు పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి మిమ్మల్ని అనవసరం లేదు. ఆ కింద ఉన్న జన సైనికులు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, వీరనాయకులు అవ్వచ్చు, వాళ్ళు చాలు మిమ్మల్ని అనడానికి, వాళ్ళు చాలు మీకు కౌంటర్ ఇవ్వడానికి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రణాళికల పరంగా, ఏదైనా కార్యక్రమం పరంగా ఈ పని అవ్వట్లేదు, ఈ రోడ్లు అవ్వలేదు, ఈ ప్రాజెక్టులు చేయండి, ఈ పని చేస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్ది, దీని మీద మాట్లాడడం తప్ప పర్సనల్ అటాక్ చేసి పార్టీని ఉనికిని కాపాడుకోవాలంటే ఎప్పటికైనా సరే మొన్నటిదాకా 151 సీట్లు ఉన్నాయి, ఇప్పుడు 11 సీట్లు, రేపొద్దున ఒక సీటు ఉండొచ్చు ఉండకపోవచ్చు, రేపొద్దున మీరు ఎమ్మెల్యే అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు.
ఓకే, thank you అండి.
Thank you.
పేరు గండికోట మణికంఠ, వినుకొండ మండల జనసేన పార్టీ అధ్యక్షుని మాట్లాడుతున్నాను. నిన్న ఏదైతే మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి కార్పొరేటర్కి తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అనేటటువంటి పదాన్ని వాడటం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసుకునేది ఏంటంటే, నీకు మతి భ్రమించింది జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష హోదా కోసం నువ్వు చేస్తున్నటువంటి పోరాటంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే 5 సంవత్సరాలు మీకు ఇంకా ప్రతిపక్ష హోదా దక్కదని స్టేట్మెంట్ ఇచ్చారో అప్పటి నుంచి నీకు మతి భ్రమించిపోయి ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నిన్ను ప్రజలు చిత్కరించి చీకొట్టి 11 సీట్లకు పరిమితం చేస్తే ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా అదేవిధంగా మాట్లాడటం అనేటటువంటిది నీ యొక్క ఆలోచన విధానానికి వదిలేస్తా ఉన్నాం. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ సోషల్ మీడియా మీద కానివ్వండి, నీ పార్టీ ముఖ్య నాయకుల ద్వారా కానివ్వండి, ఇటువంటి భావజాలాన్ని, ఇటువంటి పదాలను వాడి అనవసరమైనటువంటి విషయాల గురించి మాట్లాడి సభ్య సమాజం తలదించుకునేటటువంటి ప్రవర్తన చేసినటువంటి నీకు ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా ఇప్పటికీ నువ్వు తెలుసుకోకుండా ఒక సైకోతనంలో ఉండి, ఒక హెలోజినేషన్లో ఉండి మాట్లాడుతూ ఉన్నావు. మేము చెప్తా ఉన్నాం జనసేన పార్టీ నుంచి, మమ్మల్ని అంటే ఒక్క నిమిషం ఆగుతాం కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కనుక మాట్లాడితే అర నిమిషం కూడా ఆగవు. నీకు ఏ స్థాయికి అయితే దిగజారి మాట్లాడతావో అంతకింతకు దిగజారి మాట్లాడడానికి కూడా మేము కూడా సిద్ధమే. నువ్వు సబ్జెక్ట్ మాట్లాడతానంటే సబ్జెక్టే మాట్లాడతాం, లేదు నేను దిగజారి మాట్లాడతానంటే అలాగే మాట్లాడతాం మేము కూడా, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే అండి, thank you.
Janasena అధినేత మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఆయనకి నమస్కారం. నెక్స్ట్ ఆయన గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారని చెప్పన్నారు చూసారా. అసలు ఈ వ్యాఖ్యలే కాదు, జగన్మోహన్ రెడ్డి కేవలం మతిభ్రమించి ఒక హోదా ఇవ్వలేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని దానికోసం ఎంతో పరితపించి భంగపడి అతనికి ఆ ప్రత్యక్ష హోదా ప్రతిపక్ష హోదా రావట్లేదని చెప్పి ఆ పిచ్చిలో ఇతను మాట్లాడే పిచ్చి మాటలు తప్పితే ఒక పవన్ కళ్యాణ్ గారు ఏం సాధించాడు, ఇవాళ ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో రాష్ట్ర ప్రజలు కాదు దేశం మొత్తానికి తెలుసు. అలాంటి ఆయన్ని కార్పొరేటర్ తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అనే స్టేజీకి జగన్మోహన్ రెడ్డి దిగజారి మాట్లాడుతున్నాడంటే ఇది అతని విఘ్నతకు వదిలేయాలి. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీకు ఒకసారి వాళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేస్తారని జనం చూశారు అంటే నువ్వేం చేయలేదనే అర్థం. ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వేం చేయలేదు, ఈ రాబోయే కాలంలో వీళ్ళు మంచి సుపరిపాలన అందిస్తారు అని నమ్మి రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. కూటమి ప్రభుత్వాన్ని ఎంతో దిగ్విజయంగా గెలిపించారు. అంటే మీరు ఏమీ చేయలేదని అర్థమే కదా జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మీరు ఇవాళ ఒక ప్రతిపక్ష హోదా కోసం పవన్ కళ్యాణ్ గారిని అనే స్టేజీలో మీరు లేరు, రారు. రేపొద్దున రాబోయే కాలంలో మీ పులివెందుల్లో మీ సీటు గెలిచే పరిస్థితి కూడా ఉండదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎప్పుడు కూడా ఇంకా జీవితంలో పొరపాటును కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి అగౌరవంగా మాట్లాడారంటే తర్వాత మేము ఏం మాట్లాడతామో దానికి మీరు జవాబు ఇవ్వలేని ప్రశ్నలు కూడా వేయగలంత సామర్థ్యం మాకుంది. దయచేసి ఇలాంటి మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.